శ్రీకాంత్ బాబు ప్లీజ్. కొంచెం వెనక రండి ప్లీజ్.
ఆంజనేయులు ఇటు రండి.
దింపు మరి శ్రీకాంత్ బాబు.
మీరు ఉండండి, మీరు ఉండండి. సడన్ గా ఎందుకు? నేను మీరు
My
Okay,
You come
just to pay our respects, nothing more, nothing less.
come and uh, because as you know, we cannot speak what happened.
No, of course, of course.
మీరు రావడమే నాకు పెద్ద బలం సార్.
మీరన్నా
మీరు, మీ నాన్నగారు, we have affection which is not today's or yesterday's, it's decades of affection. So మీరు వచ్చిండ్రంటే నాకు చాలా బలం వేసింది. Yeah. ముందు మీరు I saw your tweet and Instagram post and నేను ఫోన్ నిన్న నుంచి నేను ఫోన్ స్విచ్ ఆఫ్ పెట్టుకున్నాను.
No, we were all disturbed, sir. We were all very disturbed. అంటే మాకేమనిపించింది అంటే, see,
I'm not able to see. If I switch on the phone, simultaneous గా ఒక ఐదు వేల కాల్స్ వస్తున్నాయి. అంటే ఒక కాల్ వెనకాల ఇరవై కాల్స్ వెయిటింగ్ వస్తుంది. I'm not able to answer. మీతో మాట్లాడుతుంటే ఆ, ఎలా జరిగింది అని చెప్పాలి. అది ఆల్రెడీ ఎక్స్ప్లెయిన్ చేసిన. It's big trauma sir which I went through. I want Balaji అనుగ్రహం వల్లనే I came out of all there and you're all there. మీరు నా
no, lakhs of people's blessings are with you. What you done in Chilkur, మీరు చిల్కూరులో చేసింది సామాన్యమైన పని కాదు, సామాన్యమైన సేవ కాదు. మీరు మీరు మీకు మీకు తెలియకుండానే లక్షల మంది అభిమానులు ఉన్నారు. ఒకరిద్దరు కాదు, మీకు ప్రపంచవ్యాప్తంగా ఉన్నారు, ఇక్కడ కూడా కాదు. చిలుకూరు దేవుడు అంటేనే అమెరికా పంపించే దేవుడు కాబట్టి మీ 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 వల్ల పిల్లలు ఎక్కడెక్కడో వేల వేల మంది, లక్షల మంది ఎక్కడెక్కడో ఉన్న పిల్లలు, అన్ని కులాలు, అన్ని మతాలు, అన్ని భాషలు మాట్లాడేటోళ్ళు ఉన్నారు. నిన్న జరిగింది మాకు అర్థం కాదు, అంటే ఏంది, ఎట్లా ఇట్లా ఇట్లా సడన్ గా మనం నిజానికి ఏంటంటే సరే, ఎవరి ధర్మం వారిది, ఎవరి నమ్మకాలు వారివి, ఎవరి దేవుడు వారి గొప్ప. కానీ ఈ రకంగా దాడుల సంస్కృతి వచ్చి మాకు అది నా- అసలు అర్థం కాలేదు. మళ్ళీ మీరు అసలు అన్ని వదులుకొని ఇక్కడ వచ్చి మీరు సేవ చేస్తున్నారు.
బేసికల్ బేసికలీ ఏంటంటే సార్, కాన్స్టిట్యూషన్ ప్రకారంగా ఉండే రామరాజ్యం మనం అడిగాడు.
కాన్స్టిట్యూషన్ కి విరుద్ధమైన రామరాజ్యం వాళ్ళు అడిగారు. We are with the constitution. శ్రీరాముల వారు ఉన్న కాన్స్టిట్యూషన్ మనకు కావాలి, దానికోసమే మేము ఇంతవరకు వెళ్ళాం. విధంగా ఇప్పుడు రాముల వారి యొక్క భక్తుడు ఇంకొక రాముల వారి భక్తుని కొట్టడు కదా సార్. ఇప్పుడు ఆంజనేయ స్వామి ఏమంటాడు? రావణాసురుడు రామనామం చెప్తే నేను జై శ్రీరామ్ అనేటోడు ఇంకో జై శ్రీరామ్ అనేటోడు ఎట్లా కొడతాడు?
కొట్టుకోవడం అనేది మన కల్చరే కాదు కదా సార్. హిందూ ధర్మంలోనే దాడులు కల్చర్ లేదు కదా సార్, అన్యాయం.
సో మనని అందుకోసం
మాకు అదే బాధ అనిపించి ఎట్లాగో మేము ఇక్కడ దగ్గరలో ఉన్నాము, అక్క అన్నారు వీళ్ళు కలిసి వద్దాం.
అమ్మ ఫోన్ చేసింది పొద్దున, ఫోన్ చేసింది.
అదే అవును. ఇంద్రారెడ్డి గారు అవును. ఎట్లా ఉన్నారు సార్? ఎట్లా ఉన్నారు?
స్టార్ట్ చేస్తాను.
అదే అందుకే వారిని ఒకసారి నమస్కారం మీరు వెరీ ఇన్ఫెక్షన్ వచ్చాం.
బాబు లోపలికి ఎవరు పోవద్దు, లోపల మీరు ఎవరు పోవద్దు, ఎవరు లోపల పోవద్దు,
వన్ మెసేజ్ వాళ్ళు అక్కుంటారు, anything at all.
They all stood by us. We are like this.
ఓకేనా రవి?
ఇలా నడిపించగలుగుతున్నారంటే వాళ్ళందరూ ఇప్పుడు ఇవాళ కాదు, whatever for
They are like family. Hundred percent should always be there. ఏముంటే కూడా ఒక ఫోన్ కొట్టండి. అనంతరెడ్డి గారు, మన అందరూ లోకల్ వాళ్ళందరూ ఉంటారు మీకు అండగా. ఒక మాట స్వప్న గారు వీళ్ళందరూ ఉంటారు, కానీ అక్కకు ఒక్క ఫోన్ చేయడం మీరు ఆల్ there. So నాన్నగారు నమస్కారం పెట్టండి.
మీరు అందరూ ఉండండి.
రాష్ట్రంలో అధ్వాన్నంగా మారిన శాంతి భద్రతలకు అద్దం పడుతూ మరి చిలుకూరు బాలాజీ దేవాలయంలో పెద్దలు చాలా కాలంగా సౌందరరాజన్ గారు, వారి తర్వాత ప్రధాన అర్చకులుగా అదే రంగరాజన్ గారు ఇక్కడ ఏదైతే సేవలు అందిస్తున్నారో వారిని ఇవాళ అగౌరవపరచడమే కాకుండా ఈరోజు రాష్ట్రంలో అధోగతి పాలైన శాంతి భద్రతల సాక్షిగా వారి మీద దాడికి దిగడం ఏదైతే ఉందో నిజంగా కూడా అత్యంత దుర్మార్గమైన, అత్యంత నీచమైన కార్యక్రమం. ఇది ఎవరు చేసినా, ఏ పేరిట చేసినా, ఏ ఎజెండాతో చేసినా శాంతి భద్రతల విషయంలో మాత్రం ఉక్కుపాదంతో వ్యవహరించాల్సిన బాధ్యత రాష్ట్ర ప్రభుత్వం మీదనే ఉంటుంది. ఇవాళ భగవంతుడి సేవలో నిమగ్నమయ్యే పెద్దలు రంగరాజన్ గారు, సౌందరరాజన్ గారి కుటుంబం పరిస్థితి ఈ విధంగా ఉంది అంటే మరి రాష్ట్రంలో శాంతి భద్రతలు ఎంత అధ్వానంగా ఉన్నాయో దీన్ని బట్టి చెప్పవచ్చు. ఖచ్చితంగా ఈ దాడికి పాల్పడ్డ వాళ్ళు ఏ ముసుగులో ఉన్నా, ఏ జెండా పట్టుకున్నా వారిని కఠినాతి కఠినంగా చట్టపరంగా శిక్షించాలని చెప్పి రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ, భవిష్యత్తులో కూడా ఇలాంటి సంఘటనలు పునరావృతం కాకుండా కఠినంగా చర్యలు తీసుకోవాలి, కఠినంగా సమీక్షించి పూర్తి స్థాయి భద్రత కూడా అవసరమైతే వారికి ఏర్పాటు చేయాలి. ఎందుకంటే చిలుకూరు బాలాజీ ఆలయం ఇవాళ లక్షలాది మంది అభిమానులు వారికి ప్రపంచవ్యాప్తంగా ఉన్నారు. అట్లాంటి చిలుకూరు బాలాజీ ఆలయానికి మరి గొప్పగా సేవలు అందిస్తున్న ఆ కుటుంబాన్ని సౌందరరాజన్ గారు కానీ రంగరాజన్ గారు గారిని వారిని అవమానించడం అంటే నిజంగా కూడా ఆ స్వామివారి భక్తులను అవమానించడమే, ఒక దైవ భక్తుడిని అవమానించడం అంటే దేవుణ్ణి కూడా అవమానించినట్టే. కాబట్టి తక్షణమే ఈ విషయంలో కఠినాతి కఠినంగా భవిష్యత్తులో మళ్ళీ ఇట్లాంటి పునరావృతం కాకుండా చర్యలు తీసుకోవాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాం. ఆ సౌందరరాజన్ గారికి, రంగరాజన్ గారి కుటుంబానికి మేము పూర్తి స్థాయిలో అండగా ఉంటామని చెప్పి కూడా తెలియజేస్తాం. Thank you.
జై కేసీఆర్.